అయితే ఇప్పుడు మనం అర్పించే బలులు ఏంటి? ఆత్మ సంబంధమైన బలులు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయాన్ని మనం చూస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము ఇదిగో 4వ వచనం నుండి మనకి 2వ అధ్యాయము 4 నుండి, మొదటి పేతురు 2వ అధ్యాయము 4 నుండి మనకి ఇలా వ్రాయబడింది. మనుష్యుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభు యొద్దకు వచ్చిన వారే. అంటే ప్రభు దగ్గరకు వచ్చారు అన్నది ఎక్స్ట్రీమ్గా చెప్పాడమాట, దాన్ని వర్ణించాడు. ఏమి లేదు, మీరు ప్రభు దగ్గరకు వచ్చారు అన్నను ఏమన్నాడు? మనుషుల చేత విసర్జించబడ్డాడు ఆయన రాయి, కానీ దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై. మనుషుల చేత విసర్జింపడ్డాడు ఆయన. మనుషులు ఆయన తిరస్కరించారు. నాటి శాస్త్రులు, పరిసయ్యులు, అక్కడ ఉండే పెద్దలు తిరస్కరించారు, ప్రధాన యాజకులు. కానీ దేవుని చేత ఏర్పరచబడిన రాయి, అమూల్యమైనటువంటి సజీవమైన ఆ రాయి యగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు. ఇప్పుడు ఏ ప్రభు దగ్గరికి ఎందుకు వచ్చారు? ఈ ప్రభు ద్వారా, యేసుక్రీస్తు ద్వారా దేవునికి బలి ఇవ్వడానికి వచ్చారు, బలులు ఇవ్వడానికి వచ్చారు. ఏ బలులు అన్నాడు దీన్ని? ఆత్మ సంబంధమైన బలులు. యేసు ప్రభుని ఇక్కడ ఏమని చెప్పాడు? సజీవమైన రాయి. అసలు రాళ్లలో సజీవమైనది ఉంటుంది ఏంటి? రాళ్ళు అంటేనే నిర్జీవమైనవి కదా. Living things, non living things అంటాం కదా. నాన్ లివింగ్ థింగ్స్ అంటే ప్రాణం లేని రాళ్ళు. కానీ సజీవమైన రాయియగు ప్రభునొద్దకు వచ్చిన వారు మీరు ఎలాంటి వాళ్ళు? వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు? వచ్చిన వాళ్ళు కూడా సజీవమైన రాళ్లే. ఎఫెసీ 2:20 నుండి క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా, మూలరాయి అంటే రాయి కాదు, ఇది సజీవమైన రాయి, బ్రతుకున్న రాయి, జీవం కలిగిన రాయి. మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడుచున్నారు. మీరు అంటే సంఘం. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. ఆయన సజీవమైన రాయి అయితే మనం కూడా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మనం కూడా కట్టబడుతున్నాం. కట్టడం పూర్తయిందా? కట్టడం పూర్తవలేదు ఇంకా. దేవుని ఇంటి కట్టడం ఇంకా పూర్తవలేదు. ఒక్కొక్క రాయి మీద ఒక్కొక్క రాయి, ఒక్కొక్క రాయి, ఒక్కొక్క రాయి అలా పేర్చుకుంటా పేర్చుకుంటా ఈ రాయిలన్నీ ఎక్కడ పేరుస్తున్నావు? పునాది మీద పేర్చుకుంటా. ఆ పునాది ఎక్కడ పేర్చావు? మూలరాయి మీద పేర్చుకుంటా. ఇదిగో ఒక్కొక్క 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 సజీవమైన రాయి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములకు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి. ఇది పాయింట్. యేసుక్రీస్తు ఎవరు? 4వ వచనంలో అమూల్యమును సజీవమునైన రాయగు ప్రభునొద్ద. సజీవమైన రాయి ఆయన. ఆ సజీవమైన బ్రతుకున్న ఆ రాయి మీద కట్టబడింది ఎవరు? అపోస్తులు ప్రవక్తలు పునాదులుగా కట్టబడ్డారు. ఆ పునాది మీద కట్టబడుతున్నది ఎవరు? సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా. అది భౌతిక సంబంధమైన మందిరం అయితే భౌతికమైన రాళ్ళు కావాలి, భౌతికమైన పునాది కావాలి, భౌతికమైన ఇటుక బెట్టలు కావాలి. కాబట్టి ఇటుక బెట్టలు దేని మీద నిలబడతాయి? పునాది మీద. పునాది దేని మీద నిలబడుతుంది? మూలరాయి మీద నిలబడుతుంది. కాబట్టి ఇప్పుడు మూలరాయి స్ట్రెంగ్త్ని చూసుకుని పునాదిని బట్టి పైన గోడ కడతారు, అంతేనా? పునాది చిన్నగా వేశారు, పైన ఎంత గోడ కడతారా? కట్టరు. కానీ ఇప్పుడు ఇది ఆత్మ సంబంధమైన ఈ మందిరం ఎలాంటిది? ఆత్మ సంబంధమైన మూలరాయి, ఆత్మ సంబంధమైనటువంటి సజీవమైన రాళ్ళు మనం. కాబట్టి దీని ఏమన్నాడు? ఆత్మ సంబంధమైన మందిరముగా ఉండుటకు కట్టబడుచున్నారు. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించి ఉన్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రము సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు.
విశ్వసించే మీకు ఆయన మూల్యము చెల్లించలేనంత విలువైన వాడు. విశ్వసించని వానికైతే, నమ్మని వానికైతే అది వాడికేంటి? నిషేధించబడిన రాయి యేసుప్రభు. అదే రాయి కొంతమందికి ఏమో నిషేధించబడిన రాయి, అదే రాయి మనకేంటి? బా చాలా విలువైన రాయి మనకి. యేసుప్రభుకి ఇప్పుడు పరిశుద్ధులకి సంబంధం ఉందా లేదా? మన బ్రతుకంతా దేని మీద డిపెండ్ అయ్యి ఉంది? యేసుప్రభు మీద, ఆయన బలియాగం మీద, ఆయన అనుగ్రహించిన రక్షణ భాగ్యం మీద, ఆయన రక్తం వల్ల అనుగ్రహించబడిన పాపక్షమాపణ మీద, లేకపోతే భవిష్యత్తులో ఆయన తీర్పు మీద. అంటే ఇప్పుడు మనకే యేసుప్రభు ఎలాంటి రాయి? అమూల్యమైన రాయి. నమ్మనోడికి ఎలాంటి రాయి అయినా, నమ్మని వాడికి ఎలాంటి విశ్వసింపని వానికైతే, ఇదిగో వాడు ఇల్లు కట్టాలనుకున్నాడంట, ఆ రాయి పనికిరాదనుకున్నాడు. పనికిరాదనుకున్నప్పుడు ఏం చేశాడు? ఆ రాయిని తీసి బయటపడేశాడు. అదే చెప్పాడు అక్కడ, ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అది మూలకు తలరాయేను, అది అడ్డురాయి అడ్డుబండాయను. వాడికేమో అడ్డురాయిగా ఉంది. ఇదేంటి యేసుప్రభు బోధలు ఎలా ఉన్నాయి, ఏంటి ఆయన పద్ధతులు ఎలా ఉన్నాయి, మాకు నచ్చదో తీసేయండి అన్నట్టు ఉంది వాళ్ళకి. విశ్వసింపని వాడికి ఏమో ఆయన అడ్డం, ఈ పనికిరాదు, ఈ ఇంటికి పనికిరాదు ఈ రాయి. కానీ మనకు ఆ రాయి ఎలా ఉంది? అమూల్యమైన రాయి. కట్టువారు వాక్యమునకు అవిధేయులై తొట్టిల్లుచున్నారు, దానికే వారు నియమింపబడి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వారి గుణాతిశయములు ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మందిరం, ఈ మందిరంలో ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి పరిశుద్ధ యాజకులుగా, అంటే ఇప్పుడు మనం అర్పించే బలులు ఏంటి? ఆత్మ సంబంధమైనటువంటి బలులు. ఎక్కడ అర్పించాలా? మందిరంలో అర్పించాలి. ఆ మందిరానికి మూలరాయి ఎవరు? యేసు ప్రభు. పునాది ఎవరు? అపోస్తులు, ప్రవక్తలు. కట్టబడే కట్టడం ఎవరు? సజీవమైన రాళ్ళకు మనము. యెషయా గ్రంథం 28వ అధ్యాయంలో మనకి ఇలా వ్రాయబడింది. యెషయా గ్రంథము 28వ అధ్యాయము, యెషయా గ్రంథం 28వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చూసినప్పుడు, 28వ అధ్యాయం 16-17 వచనాల్లో, 690వ పేజీ, యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16-17 వచనాల్లో ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడును నేనే. సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే. అది ఆ రాయి పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అని, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి. విశ్వసించేవాడికి ఎలాంటి కలవరపాటు ఉండదు. విశ్వసింపని వాడికి అది అడ్డురాయి, అడ్డుబండ. విశ్వసించేవాడికి అబ్బా కరెక్ట్గా నాకు సరిపోయాడు ఈయన, యేసు ప్రభు సరిపోయాడు నీ జీవితానికి, ఆయన బోధలు నీకు సరిపోతున్నాయా, ఆయన బోధలు నీకు చక్కగా అనిపిస్తున్నాయా, బా బ్రతికితే ఇలాగే బ్రతకాలనిపిస్తున్నాయా ఆయన బోధలో, ఇదిగో వాడికి మాత్రం ఇది అమూల్యమైన రాయి. కానీ విశ్వసింపని వానికి అడ్డురాయేది, అడ్డు బండ. ఇదేంటి ఈయన బోధలు ఎలా ఉన్నాయి, ఇలాగైతే ఎవడు రక్షణ పొందుతాడు, ఇలాగైతే ఎవడు పెళ్లి చేసుకుంటాడు, అది మాట, అది గొడవ. కానీ విశ్వసించేవాడికి ఎలా ఉంది? విశ్వసించేవాడికి మాత్రం ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి, విశ్వసించువాడు కలవరపడడు. ఇదిగో నేను న్యాయము కొలనూలుగాను నీతి మట్టపు గుండుగాను పెట్టేదను. న్యాయము నీతి, కొలనూలు మట్టపు గుండుతో ఆయన ఏం కడుతున్నాడు? ఆయన మందిరాన్ని కడుతున్నాడు. కాబట్టి ఇదిగో నేడు మూలరాయిగా యేసుప్రభు ఉన్నాడు. ఆయన ప్రాయశ్చిత్తంగా రక్తాన్ని చిందించాడు, బలయ్యాడు ఆయన. ఆ రక్తం వల్ల మనం విమోచించబడ్డాం పాపం నుండి. ఇదిగో మనం కడగబడ్డాం రక్తంలో, కడగబడి నీతిమంతులుగా పరిశుద్ధులుగా మనం తీర్చబడ్డాం. దేవుని యొక్క రాజ్యంలోనికి మనం ప్రవేశించాం. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులు, ఆడంగితనము గలవారు, పురుష సంయోగులు, దొంగలు, లోబులు, త్రాగుబోతులు, దోషకులు, దోచుకుని వారు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. అయితే మీలో కొందరు అట్టివారై ఉంటిరి ఒకప్పుడు. ఒకప్పుడు పరిస్థితి మీరు కూడా అలాంటి వారే ప్రాచీన స్థితిలో. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని యందును మీరు కడగబడి, అది పరిశుద్ధపరచబడిన వారై, కడగబడ్డాం, పరిశుద్ధపరచబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డారు, రాజ్యంలోనికి ప్రవేశించారు.
కాబట్టి ఇప్పుడు ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉంటుటకు దేవుడు తన కుమారుని పంపించాడు. ఇందులో ప్రేమ ఉంది. ప్రాయశ్చిత్తం చేయబడిన మనం పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడి కడగబడినటువంటి మనం ఆయన రాజ్యంలో చేరాం. ఇదిగో ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆత్మ సంబంధమైన బలులర్పించడానికి సమాజంగా కూడుకుంటున్నాం. అది.